అయితే ఈరోజు మా మానసాని చేయమని చెప్పాను. కష్టపడి ఒక బీరకాయ అయితే కోసాము. ఇక్కడ ఇంకా చిన్నవి ఉన్నాయి నేతి బీరకాయలు. మానస ఇగో అమ్మో మా పొట్టుదానికి బీరకాయ అందిందో. నల్ల వంకాయలే, బ్లాక్ బ్యూటీ అంటారు వీటిని. ఉందా ఏది? వా భలే ఉన్నాయండి. వేం చేస్తామ్మా,
పెద్దగా వచ్చింది.
చాలా పెద్దగా వచ్చాయి. మానస ఇక్కడ చూడలేదు బీరకాయ, భలే వచ్చిందే. నేను తెలియక ఇవి పప్పులో వేసాను. తర్వాత సంపత్ అన్నాడు అనమాట, అక్క ఇవి పప్పులో వేయద్దు బాగోదు, రోటి పచ్చడి చేయమని. చాలా బాగుంది, కొంటే బాగుంటుంది. హే ఎల్లో మానస ఆనపకే అయిందమ్మా ఇక్కడ.
ఎప్పుడు హార్వెస్ట్ చేస్తున్నా మళ్ళీ చెట్టు నిండా వచ్చేస్తాయి ఇవి.
హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఏంటి ప్రియా చాలా రోజులు కనిపించింది అనుకుంటున్నారా? ఖాళీ లేదండి అసలు. ప్రోగ్రామ్ మీద ప్రోగ్రామ్స్, ఫంక్షన్స్, ఇంట్లో హడావిడి, ఈ బర్డ్స్, ఆవులు, కుక్కలు, పిచ్చుకలు, ఇంకా అన్నీ అనమాట. అన్నిటితో నేను బిజీ అయితే అయిపోయాను. వీడియోస్ అయితే చేయడానికి అవ్వట్లేదు, కానీ మేడ మీదకి అయితే వస్తున్నాము, ఏం కావాలో కోసుకుని వెళ్తాం. అయితే ఈరోజు మా మానసాని చేయమని చెప్పాను. ఖాళీ లేదు కదా నువ్వు చెయ్యమ్మా అంటే, నువ్వు రామ్మా నువ్వు రామ్మా అనుకొని కూర్చుంది. సర్లే అని చెప్పి దానికి తోడుగా వచ్చానమాట. ఈరోజు మా మానసాది వీడియో. అయితే కొంచెం హార్వెస్ట్ అయితే ఉందండి. ఈరోజు మా మానసతోనే హార్వెస్ట్ చేయించేద్దాం, ఓకేనా? ఓకేనా మానస? నాకు మధ్యలో చిన్న పని ఉందన్నమాట, ఇంకా దాంతో చేయిద్దామని చెప్పి నువ్వు రా అని చెప్తే నన్ను లాక్కొచ్చింది. సో అయితే ఈరోజు మన మిద్దె తోటలోని ఏవేవో కూరగాయలు ఉన్నాయి, దాంతోపాటు ఇంకేటున్నాయి మానస చూసుకున్నావా? చూసి వచ్చింది పొట్టిది. సో అయితే మనం రండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, బుట్ట తెచ్చావా? సిజర్ తెచ్చి బుట్ట నీళ్ళు. ఇక్కడైతే మనకి బర్బాటీలు ఉన్నాయండి, బర్బాటీలు తెంపుకుందాము. లయమ్మా బీరకాయలు కూడా ఉన్నాయి కదా మానస. వంకాయలు అయితే భలే ఉన్నాయండి. వంకాయలు చూస్తూ ఉంటే ఎంత బాగున్నాయో అసలు, చూపిస్తాను మీకు కూడా. అన్నీ కలిపి కోసేసుకోవాలి. నేతి బీర కూడా ఇక్కడ ఉంది మానస, కిందన కూడా నేతి బీరకాయలు ఉన్నాయి,
కోసేస్తా.
అవి కూడా కోసి వెళ్ళి. ఇంకా ఇక్కడ రెడ్ బర్బాటీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక నేతి బీరకాయ అయిపోయింది, ఎక్కి కొయ్యాలేమో మానస. అలా పట్టుకో, కింద పడిపోద్ది కదా. కష్టపడి ఒక బీరకాయ అయితే కోసాము. ఇవైతే ఇంకా చిన్నవన్నమాట. ఇక్కడ ఎర్ర బరబాటీలు ఉన్నాయి, కోసుకుందాం.
మానసా ఇగో ఇంకా కొన్ని అయితే విత్తనాలు వదిలేస్తున్నానండి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని అయితే ఇంకా విత్తనాలు కట్టేసినాయి అనమాట. ఇంకా అవి వదిలేయడమే. బీరకాయలు మానస కొయ్యమ్మ, ఇది కొయ్యి జాగ్రత్త, ఇది సిజరు ఇప్పుడు అలవాటు చేసుకో, కిందకి వెళ్ళాక కోస్తానన్నావు కదా, అందుద్దా? అమ్మో మా పొట్టుదానికి బీరకాయ అందిందో. వావ్ మానస వెరీ గుడ్. బీరకాయలు తర్వాత కోద్దాము. ఇక్కడ చూడు వంకాయలు కానీ భలే ఉన్నాయే వంకాయలు మటుకు.
నల్లంకాయ
నల్ల వంకాయలే, బ్లాక్ బ్యూటీ అంటారు వీటిని. ఉందా ఇది? వా భలే ఉన్నాయండి. వేం జాగ్రత్తమ్మా,
పెద్దగా వచ్చి
చాలా పెద్దగా వచ్చాయి. ఇదిగో పట్టుకుంటావా? భాగ్య వస్తే భలే సంబరపడిపోద్దా చూస్తే. ఆ వంకాయలు ఇంకా అక్కడ కూడా ఉన్నాయి రా, చూపిస్తాను రా. ఇక్కడ చూస్తున్నారా విరజాజులు అండి, చక్కగా కుండీలోనే పెట్టాము. రోజుకు ఒక గుప్పుడు పువ్వులు అయితే పూస్తున్నాయి అన్నమాట. మొగ్గులు పువ్వులు కూడా తెంపేస్తున్నాను ఇప్పుడు. చక్కగా కనకాంబరాలు కానీ మొరం కానీ ఏమన్నా వేసుకొని కట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. మానసా ఇక్కడ చూడలేదు బీరకాయ భలే వచ్చిందే. ఇంకెక్కడ టమాటోలు ఉన్నాయి, టమాటోలు కూడా కోసుకుందాము. బుడిమకాయలు కూడా ఉన్నాయి మానసా. ఇదిగోండి, నేను తెలియక ఇవి పప్పులో వేసాను. తర్వాత Sampath అన్నాడు అనమాట, అక్క ఇవి పప్పులో వేయద్దు బాగోదు, రోటి పచ్చడి చేయమని. చాలా బాగుంది, టేస్ట్ బాగుందన్నమాట. చేసుకునే విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే అదుర్స్, చాలా బాగున్నాయి. ఇక్కడైతే మనకి వెంగేరి వంకాయలు కూడా అయినాయండి అక్కడక్కడ. ఇవి కోసుకుందాం. ఇదిగోండి కనిపిస్తుందా? ఇదైతే మరి మొన్న విత్తనం కుదిలేసానని చెప్పాను కదా, బాగా వచ్చింది కదా కాయ అని చెప్పి విత్తనం కుదిలేసాను. ఇక్కడ మనకి కాకరకాయలు ఉన్నాయి, ఇదిగోండి తెంపేస్తున్నాను. దాంతోపాటు మనకి బటర్నట్ స్క్వాష్ కూడా ఉన్నాయి ఒక రెండు, అవి కూడా కోసుకుంటాను. నువ్వు పందిరెక్కు చక్కగా, అక్కడే నమ్మున్నాయి. సిజరవనా వద్దా? నాలా కట్ చేసేస్తావా? అవి తెంపే. పైన కూడా ఉన్నాయి నాలుగు, అవి కూడా తెంపే. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా మనకి వంకాయలు అయినాయి.
చూస్తున్నారా? పట్టుకు ఇంకోటి ఉంది అమ్మా, చూస్తే వేటి అక్కడ ఉందంటున్నా. ఇదిగోండి చేతిలో చూపించి భలే ఉన్నాయి కదా, కలర్ అయితే భలే ఉందండి, సూపర్గా ఉంది కలర్ అయితే. అయితే ఇక్కడ కొంచెం దొండకాయలు అయితే ఉన్నాయి, అక్కడక్కడ కోసుకుందాము. అయితే ఎక్కువ ఉండవు కానీ ఉన్నాయి. ఆకుల్లోని చుట్టేసినాయి. ఇదంతా ఒకసారి ఖాళీ చూసుకొని ఇదంతా సరి చేసుకుంటే మనకు బాగుంటుంది. దొండకాయలకు బాగా కాస్తున్నాయి అయితే. ఇంకా అటుపక్క ఉన్నాయి, అటుపక్క కోసుకుందాం రండి. మొక్కల పని అయితే ఉందండి, చాలా పని అయితే ఉంది, చేసుకోవాలన్నమాట. చేసుకుంటే బాగుంటుంది. హే ఎల్లో, ఇదేంటనుకుంటున్నారా? లిల్లీలు అండి, ఎల్లో లిల్లీలు అనమాట. వావ్, ఫస్ట్ ఫ్లవర్ అనమాట. ఇది నాకు మహేష్ సౌజీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు గిఫ్ట్గా వచ్చాయి కదా, చాలా మొక్కలు వచ్చాయండి. అందులోని ఇది ఒక రేర్ అనమాట, రేర్ ప్లాంట్. మన దగ్గర ఎప్పుడూ కూడా వైట్ లిల్లీలు ఉండేవి, నా దగ్గర అయితే ఇప్పుడు లేదు. కిందన కూడా చాలా ఉండాలి, ఒక 2-3 మొక్కలు, పైన అయితే ఒకటి ఉండాలి, అసలు లేవు ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ టైం ఈ ఎల్లో కలర్ లిల్లీ ఫ్లవర్ చూస్తుంటే భలే ఉంది కదా. వాసన చూద్దాము, బాగుంది. ఎన్ని మొగ్గలు వచ్చినాయో. దీని కింద దుంపలు అయితే చాలా కడతాయి. వాళ్ళు మొక్క పలంగా ఇచ్చేసారండి నిజంగా. ఇలా వాళ్ళు ఇచ్చిన మొక్కలన్నీ కూడా చక్కగా పూలు కాయలు వస్తూ ఉంటే అంత సంబరపడిపోతాను నేనైతే. చాలా పెద్ద గార్డెన్ అనమాట మహేష్ సౌజీ వాళ్ళది. నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందో అక్కడికి వెళ్తే. ఇంకొకటి కూడా చూపిస్తాను, అక్కడ వచ్చింది వంకాయ, దేశవాళీ వంకాయ అంట. అంటే వాళ్ళ ఊర్లో ఏజెన్సీ ప్రాంతాల్లో పూస్తాయి. ఈ మధ్యన సౌజీ కూడా హార్వెస్ట్ చేస్తుంది కదా, ఇంతకొక వంకాయ అనమాట. ఇదిగోండి ఈ మొక్కలు కూడా మాకు ఇచ్చారనమాట, వంకాయ మొక్కలు. ఇదిగోండి వంకాయలు చూస్తున్నారా, ఇవండి దేశవాళీ వంకాయలు అనమాట. అరచేయి అంత కాయ అయితే ఉంటుంది. తను కోస్తా ఉంటే నాకెప్పుడు వస్తాయా, నా గార్డెన్లో ఎప్పుడు ఈ వంకాయలు కాస్తాయా అనుకుంటున్నాను. అయితే పూత అయితే మొక్క నిండా పూత అయితే ఉంది, కానీ పూత అనేది పడిపోతుంది. అప్పుడు నేను మజ్జిగ అనేది స్ప్రే చేశాను. చేస్తే చక్కగా పువ్వులు నిలబడ్డాయి, అలాగే కాయలు కూడా వచ్చినాయి అనమాట. ఫస్ట్ కాయ. Thank you Mahesh గారు అండ్ సౌజీ, నాకు భలే మొక్కలు ఇచ్చారు. నిజంగా చూస్తున్నప్పుడల్లా పింక్ మనం ఈ పువ్వులు కోస్తాం ఏంటవి, మిరప మందారాలండి. పింక్ మిరప మందారాలు రోజు కోస్తాను నిన్ను. కోసినప్పుడల్లా గుర్తు చేసుకుంటాను, ఇవి అక్కడి నుంచి తెచ్చుకున్నాను కదా అని. ఏదన్నా అంతే కదా, నిజంగా ఒక గిఫ్ట్ ఏదన్నా సరే చాలా వాల్యుబుల్ అనమాట. అది ఎంత అంత అనేది కాదు. మానస ఆనపకే అయిందమ్మా ఇక్కడ. నేను మొన్న చూసినప్పుడు చాలా చిన్నది ఉండాలి, ఇప్పుడు మంచిగా రెడీ అయింది. రౌండ్ కూడా ఉన్నాయే. ఇది నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుందాం, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకొంచెం కొద్ది లాగు అవుతుంది. నీలా కాదు నాలాగా అవుతుంది. ఇక్కడ కస్టర్డ్ యాపిల్స్ కూడా ఉన్నాయి, తర్వాత కోసుకుందాం, ఇంకా టైం పడుతుంది.
ఇక్కడైతే కొన్ని నేతి బీరకాయలు ఉన్నాయండి, ఇవి కోసుకుందాము. ఇక్కడ చూడండి నేతి బీరకాయ ఎంత వంకరగా ఉందో చూడండి. అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఏటి ఖర్చులు నాకైతే తెలియట్లేదు.
చూడండి బీరకాయ ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చాలా చిన్నది. ఈ రోజు ఎందుకు అన్ని కొద్దిగా వంకరగా ఉన్నాయి బీరకాయలు అయితే. ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉంది, ఇదైతే కొద్దిగా బాగానే ఉందండి. ఇదైతే కొద్దిగా చాలా బాగానే వచ్చిందండి, ఎందుకంటే మొక్క బయటకు ఉంది కదా. అవైతే మొక్క లోపలికి కొద్దిగా వంకరగా ఉన్నాయి బీరకాయలు. ఇక్కడ కూడా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, చిన్న చెట్లే. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇవైతే వైలెట్ వంకాయలు. ఇక్కడ కూడా ఇంకో ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. వంకాయలు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసాం కదండి. ఇక్కడ కూడా మిరపకాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చెట్టు నిండా మిరపకాయలు ఉన్నాయి. ఎప్పుడు హార్వెస్ట్ చేస్తున్నా మళ్ళీ చెట్టు నిండా వచ్చేస్తాయి ఇవి. ఇవి కానీ మనం ఇప్పుడు హార్వెస్ట్ చేయకపోతే ఇవి ఆరెంజ్ వైలెట్ కలర్స్ లోకి మారుతాయి. అప్పుడు కూడా చాలా బాగుంటాయి మిరపకాయలు అయితే. చూడండి మిరపకాయలు ఇంకా ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అక్కడక్కడ గ్రీన్ వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇవైతే గ్రీన్ వంకాయలు. ఇక్కడ కూడా గ్రీన్ వంకాయలు ఉన్నాయి. ఈ చెట్టుకి కొద్ది పెద్దగా ఉన్నాయి వంకాయలు. ఇక్కడ గుత్తి బీర ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇది గుత్తుతో ఇలా తెంపేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి బీరకాయలు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది.
మొత్తానికైతే హార్వెస్ట్ ఇంత చేసామన్నమాట మానస. నేను రాను రాను అనుకుంటేనే మొత్తానికి హార్వెస్ట్ చేయించింది మా మానస పైకి తీసుకొచ్చి. పోటా పోటీ అండి ఈరోజు అయితే. మా మానస అయితే భలే పరిగెట్టింది <laughs> హార్వెస్ట్ చేయడానికి. ఏదైనా మన పిల్లలకి నేర్పిస్తామంటే వాళ్ళు ఇలా అవుట్పుట్ ఇస్తామంటే ఎంత ఆనందం వేస్తుంది కదండి మనకి. అంటే gardening లో కూడా వాళ్ళకి ఇనిషియేట్ చేశాను. చక్కగా మట్టి కలుపుకోవడం ఎలాగా, విత్తనాలు ఎలా పెట్టుకోవాలి, ఎలా మొక్కలు పెంచాలి, వాటరింగ్ ఎలా చేయాలి, ప్రాబ్లం వస్తే దాని సొల్యూషన్ ఏంటి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్నీ నేర్పించానండి. ఇప్పుడైతే నాతోనైతే వీళ్ళకి అసలు పనే లేదనమాట. చక్కగా gardening చేసుకోండి అంటే చేసేసుకుంటారు. కాకపోతే స్టడీస్ మరి డిస్టర్బెన్స్ అవుతుంది కదా స్టడీస్కి, అందుకనే నేనైతే చేసుకుంటున్నాను. నాకు అప్పుడప్పుడు కొంచెం కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను ఇలాగనమాట. సో వీడియో అనేది ఇదండి. పిల్లలకు కూడా ఇంట్లోనే చక్కగా మొక్కల వైపు అంటే gardening వైపు కొంచెంగా ఇంట్రెస్ట్ వచ్చేటట్టు మీరు ఏదన్నా ఆగమ్మలయ్య కొంచెంగా ఏదైనా ఇంట్రెస్ట్ వచ్చేటట్టు మీరు ఏదన్నా వాళ్ళకి కల్పించండి, పని ఏదైనా నేర్పించండి. ఫ్యూచర్లోనే గ్రీనరీ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్, మన కళ్ళకి చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ లెగ్గానే ఆ పచ్చదనం చూస్తే మనకి కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న వాతావరణానికి అన్నీ కూడా ప్రాబ్లమ్సే కదండి. ఫుడ్ ప్రాబ్లం అయిపోతుంది, గాలి ప్రాబ్లం అయిపోతుంది, వాటర్ ప్రాబ్లం అయిపోతుంది. అసలు organic గా మనం పండించుకొని వారానికి 2 రోజులైనా మనకి సఫిషియెంట్గా కూరగాయలు వచ్చి హ్యాపీగా మనం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. అది నా ఉద్దేశం. అందుకే gardening చేయండి అని చెప్తున్నాను. పిల్లలకు కూడా మంచి ఇనిషియేటివ్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి, ఓకేనా? సో వీడియోస్ అయితే 4-5 డేస్ రాలేదు. ఈ లోపల ఏంటంటే మా ఆరాధ్య బర్త్డే ఒకటి అయింది, ఆరాధ్య అరవింద్ది, అలాగే చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్, ఇవన్నీ చిన్న చిన్నగా అవుతున్నాయి. కానీ వీడియో చేసి దానికి ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అప్లోడ్ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. సో అందుకనే కొంచెం బ్రేక్ ఇచ్చాను అనమాట. మళ్ళీ వస్తాను మీ ముందుకి. అయితే ఒక్కొక్క 1 డే గ్యాప్ ఇచ్చి వద్దాం అనుకుంటున్నాను. టైం అసలు చాలట్లేదు అనమాట. సో దానికోసం అయితే కొంచెం నన్ను మన్నించండి, ఎందుకంటే డైలీ పెడదాం అనుకుంటున్నాను కానీ వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. నేను చేసినవి అంటే నేను ఏ వర్క్ చేసుకున్నా అవి చేసుకుంటున్నాను, కానీ ఎడిటింగ్ చేయడానికి టైం కుదరట్లేదు. సో అదనమాట విషయం. ఎందుకు రాలేదని అనుకుంటున్నారు కదా, ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ పెడుతున్నారు, ఏంటక్క ఏమైంది, ప్రాబ్లం ఏమైనా అయిందని. అందుకే ఈ విషయం చెప్తున్నాను మీ అందరికీ కూడా. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. సో ఈరోజు అయితే మా మానస బాగా హార్వెస్ట్ చేసింది, పరిగెట్టింది, నన్ను పరిగెట్టించింది. అయితే ఉంటానండి. ఇంకా బర్డ్స్కి ఫుడ్ వేయలేదు ఈరోజు, ఇంకా ఇప్పుడే వేసుకోవాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ ఇద్దరం కూడా సెలవు తీసుకుంటాము.
సమస్యలు సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.